హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి శక్తివంతమైన మహాప్రభావం కలిగిన SwarnaPrabha Yakshini సాధన గురించి చెప్పుకుందాం. చాలా మంది తక్కువ వయసులోనే ముసలి వాళ్ళలా కనిపించడం, వారు వయోపరిమితిని తగ్గించుకోవడం, అంటే చిన్న వయసులోనే పెద్దవాళ్ళలా కనిపించడం, దానిని సమాజంలో ఒక హీనంగా భావన చేయడం అన్నది మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా కళాకారులు, కళారంగంలో విస్తృతి పేరు తెచ్చుకుంటామనుకునే వాళ్ళు ఈ వయస్సుకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వారు ఒక్కసారి వయసు కోల్పోతే వారి జీవితమే కోల్పోయినట్టుగా భావన చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారి కోసం మన హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన మహావిద్యలు చాలా ఉన్నాయి. దానిలో SwarnaPrabha Yakshini ముఖ్యమైన దేవతగానే చెప్పుకోవచ్చు. ఈమె స్వర్ణ వర్ణముతో సకల సుగంధములతో విరాజిల్లుతూ ఉంటుంది. ఈమె యొక్క ఉపాసన కేవలం పద్నాలుగు రోజులు, రోజుకి ఇరవై నాలుగు మాలలు జపం చేస్తే చాలు. ఆమె యొక్క అనుగ్రహంతో వయసును తగ్గించుకుని యవ్వనవంతుల్లా కనిపిస్తారు. ఈమె ప్రసన్నత చేకూరాలి అన్నప్పుడు స్వయంగా గురువు వద్దకు వెళ్లి గురువు వద్ద నుండి మంత్రము తీసుకొని అగచ్చ అష్టదిగ్బంధన యంత్రములు చేసుకొని జపం చేయవలసి ఉంటుంది. ఈమె గ్రహణ సమయంలోను మరియు రవిపుష్య యోగము అనగా పుష్యార్క యోగము, గురుపుష్య యోగము ఇటువంటి రోజులలో ప్రారంభించవచ్చు. లేదా అమావాస్య ముందు రోజు చతుర్దశి, దానిని మహాశివరాత్రి అంటాం కదా, ఆ రోజు ప్రారంభించి పద్నాలుగు రోజులు చేయవచ్చు. తొలి సంధ్య, మరు సంధ్య, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత స్వర్ణప్రభకు పీఠమర్చి అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిలో ఆహ్వానం చెప్పి షోడశోపచార పూజ, పంచపూజలు పూర్తి చేసుకున్న తర్వాత మనం ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటలలోగా మూడు మాలలు జపం చేయాలి. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటలలోగా మూడు మాలలు చేయాలి. తర్వాత రాత్రి పదకొండు గంటల నుండి మూడు గంటలలోగా ఇరవై నాలుగు మాలలు జపం చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులై ఉండాలి. శుచి శుభ్రతలు పాటించాలి. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉండకుండా చేయాలి. ఈ మంత్రము పూర్తి చేసుకున్న తర్వాత పురస్కరణ విధులు అంటే పద్నాలుగు రోజులు పూర్తి చేసుకుని ఎవరైతే పురస్కరణ విధులు చేస్తారో వారు మరలా మూడు లక్షలు జపం చేస్తే SwarnaPrabha Yakshini స్వయంగా మాట్లాడుతుంది, ప్రసన్నత చేకూరుస్తుంది, సకల భోగములను ఆమె అందిస్తుంది. ఈ సాధన చేసేవారికి SwarnaPrabha Yakshini ఆజీవనం తోడుగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి మరియు రుణ విముక్తి కలిగిస్తుంది. సకల విధములైన శ్రేయస్సులు, ఆనందము, భోగములు అందించగలదు. మానవ జీవితంలో విలాసవంతమైన జీవితం గడిపేందుకు ఆవశ్యకత కలిగిన ప్రతి విషయంలోనూ ఈమె ప్రోత్సాహం ఉంటుంది, సహాయం చేయగలదు, చేసి చూపిస్తుంది కూడా. అటువంటి SwarnaPrabha Yakshini మంత్రము చాలా విశేషంగానే ఫలితములు ఇవ్వగలదు. అయితే ఈ SwarnaPrabha Yakshini మంత్రము చేయాలనుకునే వాళ్ళు ముందుగా మాలను శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. రక్త చందనపు, తెల్ల చందనపు మాల లేక ఎర్రని హకిక్ మాలను తీసుకుని వచ్చి మనం ఇంతకు ముందు చెప్పిన యక్షిణి కవచమును రోజుకు పద్నాలుగు సార్లు పఠనం చేస్తూ ఆ మాలను అంటే పీఠమియందు మాలను ముందు ఉంచుకొని యక్షిణి కవచమును రోజుకు పద్నాలుగు సార్లు పఠనం చేసి పద్నాలుగు రోజులు పూర్తయిన తర్వాత ఆ మాలను తీసుకెళ్లి గురువు గారికి ఇచ్చి గురువు గారి ద్వారా మంత్రానుష్ఠానం చేయించి ఆ జపమాలతో మంత్రం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా కొమ్ము శనగలను నూట ఎనిమిది లెక్కించి కొమ్ము శనగల గింజలను మున్ను ముందు చెప్పుకున్న విధంగానే యక్షిణి కవచమును రోజుకు పద్నాలుగు సార్లు పఠనం చేస్తూ పద్నాలుగు రోజులు పూర్తయిన తర్వాత కొమ్ము శనగలతో కూడా లెక్కించి జపం చేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇతర వివరాల కోసం కింద డిస్క్రిప్షన్ లో యక్షిణి సాధన ప్లేలిస్ట్ ఉంది, వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు స్వర్ణప్రభ యక్షిణి మంత్రము. ఓం ఐం శ్రీం హ్రీం దివ్యాంగన అగచ్చ సిద్ధిం దేహి దేహి ఫట్. మంత్రం మరోసారి. ఓం ఐం శ్రీం హ్రీం దివ్యాంగన అగచ్చ సిద్ధిం దేహి దేహి ఫట్. మంత్రం మరోసారి. ఓం ఐం శ్రీం హ్రీం దివ్యాంగన అగచ్చ సిద్ధిం దేహి దేహి ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, ఈ స్వర్ణప్రభ యక్షిని కూడా కామమును ప్రేరేపిస్తుంది, భోగములను అందిస్తుంది, ప్రత్యక్షం చేసుకోగలిగితే భార్యలా వ్యవహరిస్తుంది, సకల ఐశ్వర్యములను ప్రసాదిస్తుంది, నిరంతరము ఐశ్వర్యయుక్తమైన విలాసవంతమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలన్నీ నిర్మిస్తుంది. ఈ స్వర్ణప్రభ యక్షిని యొక్క సాధన ఒకసారి చేస్తే చాలు, ఆ జీవనం మన తోడుగా నీడగా ఉంటుంది. సకల విధములైన మన ఆజ్ఞలను పాలిస్తూ భార్య వలె సేవలను కూడా అందించగలదు. గాని అంతటి సాధన చేయాలంటే గురువుని తప్పనిసరి కలవలసి ఉంటుంది. మీరు మనం ముందుగా చెప్పుకునే విధంగా ఏదైనా ఒక ఉపాసన తప్పనిసరి చేసిన వారై ఉంటేనే ఇటువంటి సాధనలు చేయట చాలా మంచిది. లేకుంటే నేల విడిచి సాము చేయడం అవుతుంది, చాలా ప్రమాదకరమని కూడా చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి విషయాలు క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి, గురువుని సమీక్షించండి. గురువు యొక్క ఆధీనంలో అదుపులో ఉంటూ ఇటువంటివి చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అందులోనూ స్త్రీమూర్తులైతే తప్పనిసరి గురువు యొక్క ఆజ్ఞ లేకుండా ఇటువంటివి చేయవద్దు. ఎందుకంటే ఆ స్వర్ణప్రభ యక్షిని మీలో ఆవేశన చేకూర్చి మీ చేత లేనిపోని పనులన్నీ చేయిస్తుంది. దాన్ని మీరు గమనించుకొని సాధనలు చేయవలసి ఉంటుంది. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఏహమందు సర్వసుఖములతో పాటు పరమందు మోక్షము కూడా ప్రయత్నం చేస్తారని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు మన మనస్కామ్యములను తీర్చుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడేందుకు కూడా కంకణబద్దులై నిలవాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar అర్ ఆఫ్ నిఖిలానంద సాగర్ మహారాజ్.